అంటే ఒక వ్యక్తి జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు దేవుడు జరిగించాలి అంటే ప్రియమైన వారలారా, ఆ పెయ్యి అనేది ఏం చేయబడంటే ఖండించి వేయాలా. అంటే మూర్ఖతని ఖండించాలా, అంటే మూర్ఖతని విడిచిపెట్టాలా, మూర్ఖతలో నుండి మనము బయటపడాలా. ప్రభు చెప్పే మాట ఈనాడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీర రక్తమాంసములలో పాలి భాగస్తులుగా చేయబడుతున్నటువంటి వారమైన మనము మూర్ఖతను ఏం చేయాలంట చెప్పాలా? ఖండించి వేయాలా. ఉందంటారా లేదా మూర్ఖత? ఇంతకీ చెప్పాలా, మూర్ఖత ఉందా లేదా? లేదని చెప్పలేము, ఖచ్చితంగా ఉంది. కొన్నిసార్లు అంటాం కదా, ఎందుకంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు అని. గమనించాలి, ఆ మూర్ఖత అనేది ఏం చేసిందంటే ఇక్కడ రాయబడిన మాట చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును వారు ఏం చేస్తారంటండి? తిరస్కరిస్తారంట, తిరస్కరిస్తారు.